అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో 2025వ సంవత్సరం నవంబర్ నెల కార్తీక మాసంలో వచ్చే సంకటహర చతుర్థి ఏ తేదీన వచ్చింది, చతుర్థి తిథి ప్రారంభ ముగింపు సమయాలు, అలాగే కార్తీక మాసంలో శ్రీ మహాగణపతిని ఏ పేరుతో పిలుస్తారు, పీఠం పేరు ఏమిటి అనేది తెలుసుకుందాం. 2025వ సంవత్సరం కార్తీక మాసంలో వచ్చే సంకటహర చతుర్థి నవంబర్ 8వ తేదీ శనివారం రోజు వచ్చింది. కార్తీక మాసంలో వచ్చే సంకటహర చతుర్థి రోజు శ్రీ మహాగణపతిని గణాధిప మహాగణపతిగా పూజిస్తారు. పీఠం పేరు శివపీఠం. కార్తీక మాస కృష్ణపక్ష చతుర్థి తిథి ప్రారంభం నవంబర్ 8వ తేదీ శనివారం రోజు సాయంత్రం 7:32 ప్రారంభమవుతుంది. కార్తీక మాస కృష్ణపక్ష చతుర్థి తిథి ముగింపు నవంబర్ 9వ తేదీ ఆదివారం తెల్లవారుజామున 4:26 ముగుస్తుంది. అందరికీ సంకటహర చతుర్థి శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.